శక్తి కంగారుగా రుద్రని వెనక నుంచి మెడ చుట్టూ చేతులు వేసి ఎగిరినట్టే రుద్ర వీపు మీద కోతి పిల్లలా ఎక్కి కూర్చుని, అలా ఎలా వెళ్ళిపోతావు బావా? చూడు నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో, నేనెంత నీరసంగా ఉన్నానో అది కూడా పట్టించుకునేది లేదా అని అడిగింది బుంగమూతి పెట్టుకుని. నేనెందుకు పట్టించుకోవాలి? నేనంటే నీకు ఇష్టం లేదు కదా, అందుకే నన్ను అవాయిడ్ చేస్తూ అనుమానిస్తున్నావు కదా. నీకు నా మీద అనుమానం వచ్చింది అంటే ఇక మన బంధం నిలబడదని అర్థం. అనుమానం ఉన్న చోట బంధం ఎప్పటికీ నిలబడదు కాబట్టి ఇక నుంచి నువ్వు నాకు దూరంగానే ఉండు అంటూ శక్తిని విదిలించుకోబోతుంటే శక్తి కంగారుగా సారీ సారీ బావా అంటూ రుద్ర బుగ్గల మీద ఆపకుండా ముద్దులు పెడుతూ, సారీ, జస్ట్ నా గురించి నీ మనసులో ఎలాంటి ఫీల్ ఉందని ఆ ఫీలింగ్ని బయట పెట్టిద్దామని అలా చేశాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలనో అనుమానించాలనో కాదు. అయినా నా బావ గురించి నాకు తెలియదా? నా బావ బంగారం అంటూ శక్తి ముద్దుగా చెప్తుంటే రుద్ర మనసు అప్పటి వరకు భారంగా మారింది కాస్త మామూలుగా అయినా సరే శక్తి అన్నమాట ఈజీగా తీసుకోలేక, పోవే అన్నవన్నీ అనేసి ఇప్పుడు నా బావ బంగారం అంటూ ఐస్ రాస్తున్నావా అంటూ తన కాళ్ళని విడదీసి బెడ్ మీద పడేసి వేలు చూపిస్తూ, దూరంగా ఉండమన్నావు, ఇప్పటి నుంచి ఉంటాను అని అనటం ఆలస్యం. శక్తి రుద్ర టీషర్ట్ కాలర్ పట్టుకొని మీదకి లాక్కొని, అలా ఎలా దూరంగా ఉంటావు బావా? నీకు తెలుసా నేను మధ్యాహ్నం నుంచి ఈ మూమెంట్ కోసమే ఎదురు చూస్తున్నాను. నా కోసం నువ్వు తపన పడాలని, నన్ను మిస్ అవ్వాలని, నేను రాకపోతే నా కోసం నువ్వే రావాలని చాలాసేపటి నుంచి నీ రూమ్ వైపే చూస్తూ ఉన్నాను బావా. నువ్వు నా కోసం వస్తావా లేదంటే నన్ను వదిలేస్తావా అని. కానీ నన్ను వదిలేయకుండా వచ్చావు బావా అంటూ రుద్ర మీదకి పూర్తిగా ఎక్కి, నిజమే, సమీర గురించి చెప్పినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. ఎంత కోపం అంటే నా బావ జీవితంలో నాకంటే ముందు మరో ఆడపిల్ల ఎలా వచ్చింది, నేను అంత ఆలస్యం ఎందుకు చేశాను అని. అంతేకాని నీ మీద అనుమానం కాదు బావా, ఇలా మాట్లాడితే నీ మనసులో ఉన్న మాటలన్నీ బయట పెడతావని సైకాలజీ చెప్పింది, అందుకే ట్రై చేశాను. సారీ, రియల్లీ సారీ, నీకింత కోపం వస్తుందని అనుకోలేదు. ప్లీజ్ బావా, ఈ కోపాన్ని వదిలేవా అంటూ రుద్ర గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంది శక్తి. యాక్చువల్గా ఏం జరిగిందంటే, రూమ్కి వచ్చేసిన శక్తి కోపంతో బుసలు కొడుతూ అటు ఇటు తిరుగుతూ, ఈ సమీర ఎవరు? బావని ప్రేమించిందా? మరి నాకెందుకు తెలియలేదు? ఖచ్చితంగా ఇది మావయ్యకి తెలిసే ఉంటుంది, నాతో ఎందుకు చెప్పలేదు అనుకుంటూ ఇవాన్కి కాల్ చేసి సమీర గురించి అడిగింది. ఇవాన్ పూర్తిగా చెప్పకుండా తను జస్ట్ రుద్ర జీవితంలో పాసింగ్ క్లౌడ్లా చెప్పి రుద్ర సమీరని ప్రేమించలేదని క్లారిటీ ఇచ్చాక హమ్మయ్యా అనుకుంది శక్తి.
తర్వాత ఆటోమేటిక్గా రుద్ర మెదడులో కుళ్ళిపోయిన ఐడియా ఒకటి వచ్చి, అవును నేను ఎలానో బావ మీద చాలా ఎగిరాను, సమీర గురించి మాట్లాడాక చాలా కోపంగా ఇంట్లోకి వచ్చేశాను కదా, కాబట్టి బావ ఖచ్చితంగా కోపంలో ఉండే ఉంటాడు. ఇప్పటి వరకు బావ నా మీద ఫీలింగ్స్ని బయట పెట్టలేదు కదా, పైగా మొన్నటి నుంచి చాలా కోపంతో నన్ను దూరం పెడుతున్నాడు. సో ఈరోజు ఛాన్స్ వచ్చింది బావ మనసులో నా మీద ఫీలింగ్స్ బయట పెట్టడానికి. ఏం చేద్దాం ఏం చేద్దాం అని బాగా ఆలోచించి రుద్ర మీద అనుమానం ఉన్నట్టు బిహేవ్ చేస్తే రుద్ర తన మీద ప్రేమతో తన మీద ప్రేమని వెళ్ళగక్కుతాడేమో, లేదా వేరే ఏదైనా ఫీలింగ్, అది కూడా కాదంటే సమీర గురించి ఇంకా ఏదైనా చెప్తాడేమో అని అనుకుని కుళ్ళిపోయిన ఐడియా వేసి ఈవినింగ్ ఎప్పుడెప్పుడు రుద్ర వస్తాడా అని ఎదురు చూస్తూనే ఉంది. అనుకున్నట్టుగానే ఈవినింగ్ రుద్ర ఇంటికి రావటం, లోపలికి వెళ్ళిపోవటం చూసి తన నెంబర్ బ్లాక్ చేసేసి, ఇప్పుడు ఏం చేస్తాడు బావా, నా మీద పీకల వరకు కోపం తెచ్చుకుంటాడా, కొట్టడానికి వస్తాడా, లేదంటే తను కూడా నా నెంబర్ బ్లాక్ చేస్తాడా అని భయంగానే గోర్లు గిల్లుకుంటూ రూమ్లోనే కూర్చుండిపోయింది. అంతకుముందే నర్మద వాళ్లతో చెప్పింది, మమ్మీ నాకు కొంచెం హెల్త్ బాగోలేదు, నేను ఎక్కడికి రాను, రెస్ట్ తీసుకుంటాను, పాలు తాగి పడుకుంటాను, మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపించింది. కానీ ఇప్పుడు రుద్ర తన కోసం వస్తే అదే కనిపించకుండా తన శరీరం చాలా నార్మల్గా ఉండటంతో పాటు ఎటువంటి రోగం లేనట్టు ఫేస్ కూడా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటే, ఇలా ఉంటే బావకి అనుమానం వస్తుంది, అనుమానం వచ్చిందంటే చంపి పాతేస్తాడు నన్ను అని అనుకుని పాతకాలం చిట్కాల ఉల్లిపాయ సగానికి కోసి జ్వరం వచ్చినట్టు యాక్టింగ్ చేసి చిన్నప్పటి ట్రిక్ యూజ్ చేద్దాం అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి వెళ్ళి ఉల్లిపాయ కట్ చేసుకుని రూమ్కి వచ్చాక వాటి ద్వారా శరీరం హీటెక్కేలా చేసుకున్నాక రుద్ర కోసం ఎదురు చూస్తూ బెడ్ మీద బాసిమఠం వేసుకుని రుద్ర రూమ్ వైపే చూస్తూ కూర్చుంది. తర్వాత రుద్ర రూమ్లోకి రావటం, తన కోసం ఎదురు చూస్తూ అటు ఇటు తిరగటం, ఏదో ఒకటి కొనుక్కోవటం, పదే పదే ఫోన్ చూడటం, ప్రతి ఒక్కటి గమనిస్తున్న శక్తి నవ్వుకుంటూ, నేనంటే ఇష్టం లేనట్టే ఉంటావు బావా, కానీ నేనంటే నీకు చాలా ఇష్టమని ఇదే చూపిస్తుంది అని తనలో తానే అనుకుంటూ రుద్ర తన దగ్గరికి వస్తాడా రాడా అని ఎదురు చూస్తూనే అలానే ఉండిపోయింది. అర్ధరాత్రికి రుద్ర తన బాల్కనీ డోర్ క్లోజ్ చేసుకోవటమే శక్తి డల్ అయిపోయి ఏదేదో ఊహించుకున్నాను కానీ అన్నీ వేస్ట్ అయిపోయాయి, బావ రావటం లేదు అని అనుకోగానే కళ్ళల్లో సుడిగుండాలు తిరుగుతూ ఉంటే వాటిని అణిచేసుకుంటూ, ఇప్పుడు కానీ నేను బావ దగ్గరికి వెళ్తే కొడతాడు, రేపు ఉదయం వెళ్దాం, ఎలానో బాగోలేదు అన్నట్టు కలరింగ్ ఇవ్వాలనుకున్నాం కాబట్టి ఈ కారణం చూపించచ్చు అని అనుకుని మౌనంగా బెడ్ మీద వాలటం ఆలస్యం బాల్కనీ డోర్ గట్టిగా సౌండ్ అయింది. అప్పటికే చిరాకుగా ఉన్న శక్తి ఎవరు అని అడిగింది. కానీ గొంతు అప్పటికే బాధతో పూడుకుపోయి ఉండటంతో చాలా చిన్నగా నీరసంగా వచ్చింది. సమాధానం రాకపోగా సౌండ్ ఎక్కువ అవుతుంటే ఆ నీరసంతోనే వెళ్ళి డోర్ తీసిన శక్తి తన ఎదురుగా ఉన్న రుద్రని చూశాక కళ్ళు పెద్దవయ్యి, వావ్, బావ నా కోసం వచ్చేశాడు అని మనసులోనే అనుకుంటూ ఊహల్లో తేలియాడే లోపే రుద్ర రావటం రావటమే తన గొంతు పట్టుకొని నులిమేస్తూ మెయిన్ పాయింట్లోకి రావటంతో రుద్ర మనసులో ఉన్నది ఎలాగైనా కక్కించేయాలని ఫిక్స్ అయిన శక్తి తన నాటకానికి ఇంకొంచెం మసాలా యాడ్ చేసి మరీ రుద్ర ముందు ఉంచింది. అది ఫెయిల్ అయ్యి ఇప్పుడు రుద్రని బ్రతిమలాడుకునే పనిలో చాలా బిజీగా ఉంది. రుద్ర కోపంగా, వదలవే, పంకలా అతుక్కున్నావు, నీకు నా మీద నమ్మకం లేదు, నమ్మకం కాదు ముందు ప్రేమ లేదు, అందుకే ఇలా వాగుతున్నావు అని విసుగ్గా అరుస్తుంటే శక్తి ఏడుపు మొహంతో, సారీ చెప్తున్నాను కదా బావా, వదిలేయచ్చు కదా, నా మీద ఉన్న ప్రేమని బయట పెట్టడానికి బెట్టు నీకు, నేను నీకోసం రాకపోతే కోపమే, వచ్చినా కోపమే, కానీ నువ్వు మాత్రం ఎక్కడా తగ్గవు, ఇదెక్కడ న్యాయం బావా, భార్యాభర్త సమానం అంటే నా కోసం నువ్వు ఒకరోజు, నీ కోసం నేను ఒకరోజు గోడలు దూకి రహస్యంగా ఒకరినొకరు కలుసుకుంటూ మన ప్రేమని మన పిల్లలకి కథలుగా చెప్పుకునేలా పెంచుకోవాలి, కానీ ఇలా గొడవ పడకూడదు బావా అని అంది క్యూట్గా. తన మాటలు ఏమాత్రం పట్టించుకొని రుద్రశక్తిని విసిరేసినట్టే బెడ్ మీద పడేలా తోసేసి, ఆ మాటలు నువ్వు చెప్పకు, చాలా చెత్తగా ఉన్నాయి అని సీరియస్గా చెప్పి మరోసారి వెళ్ళబోతుంటే, అబ్బా ఆగు బావా, అన్నిటికీ తొందరే నీకు అంటూ రుద్రని మరోసారి తన మీదకి లాక్కున్న శక్తి ఈసారి రుద్రకి ఛాన్స్ ఇవ్వకూడదని రుద్రని తన మీద నుంచి బెడ్ మీదకి తను రుద్ర మీదకి ఎక్కి అటు ఇటు కాళ్ళేసి కూర్చొని, మా మంచి బావ కదా, కోపం వదిలేస్తాడంట, తన శక్తితో నవ్వుతూ మాట్లాడతాడంట, ఇవన్నీ ఇప్పుడే చేస్తాడంట, నీకు తెలుసా బావా నేను అసలు భోజనం చేయలేదు, చాలా ఆకలిగా ఉంది అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి కడుపు తడుముకుంటూ ఉంటే, ఎందుకు తినలేదు, ఇప్పటి వరకు చేసిన యాక్టింగ్కి కరెక్ట్గా ఫిట్ అవ్వాలని నువ్వు నా కంటికి నీరసంగా కనిపించాలని చేయలేదా అని అడుగుతూ పిల్లో కింద నుంచి బయటకు వచ్చిన ఉల్లిపాయని శక్తి మొహం మీద విసిరికొట్టి, నా దగ్గర ట్రిక్స్ ప్లే చేస్తావా, I hate this Shakti, already ఒకసారి ఇలాంటి అబద్ధాల వల్లే మన మధ్య దూరం తెచ్చావు, మళ్ళీ మళ్ళీ అదే చేస్తూ ఏం చెయ్యాలనుకుంటున్నావు, మన బంధాన్ని పూర్తిగా తెంచెయ్యాలనుకుంటున్నావా అని ఒక్కసారిగా అరిచాడు.
ఆ అరుపుకి శక్తి ఉలిక్కిపడి సారీ బావా, సారీ సారీ అంటూ రుద్ర మీద పడుకుని రియల్లీ సారీ, నీకు కోపం వస్తుందని తెలుసు కానీ నా బాధ కూడా అర్థం చేసుకుని నీ మనసులో నా మీద ప్రేమని బయట పెట్టచ్చు కదా. చేతల్లో మాత్రమే కాదు మాటల్లో కూడా ప్రేమ బయటపడితే ఎంతో అందంగా ఇంకా ఆనందంగా ఉంటుంది బావా, అందుకే ట్రై చేశాను. Really sorry, very very sorry. ఇంకెప్పుడు ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్ ట్రై చేయను, ప్లీజ్ బావా, ఒక్కసారి క్షమించేసి నార్మల్గా ఉండు నాతో అని ఏడుస్తూ అడిగింది. శక్తి ఏడుపు చూడలేక రుద్ర కళ్ళు మూసుకున్నాడు. కానీ ఆ కళ్ళ వెనక సమీర చేసిన మోసం మరోసారి మెదులుతూ ఉంటే శక్తి నడుం మీద తన పట్టు పెంచాడు. అయినా సరే రుద్ర కోపంగా అలా చేస్తున్నాడు అనుకున్న శక్తి పుట్టే నొప్పిని కూడా వదిలేసి, నన్ను ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి బావా, ఇంకెప్పుడు ఇలా చేయను, ముందు మాట్లాడు బావా, లేదంటే ఒక కిస్ ఇవ్వు, ఊపిరి ఆగిపోయేలా ఇంతకుముందు కిస్ చేసావు చూడు, ప్యాషనేట్గా ఇవ్వచ్చు కదా అంటే రుద్ర ఒక్కసారిగా శక్తిని తన కిందకి తెచ్చుకొని పెదవులు అందుకున్నాడు. ఆ ముద్దులో కోపం, బాధ తప్ప ఇంకే ఫీలింగ్ కనిపించకపోవడంతో శక్తి అయోమయంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. మనం ఒక 2 రోజులు ముందుకు వెళ్దాం పదండి అనగా ఇవాన్ ఆఫీస్లో శాండ్విచ్ తినేసిన మోక్షిత్ ఇషితని ప్రేమించమని అడుగుతున్న సమయానికి మోక్షిత్ మాటలకి ఆ మాట తప్ప ఇంకో మాట రాదారా నీకు, ఎందుకు సిల్లీగా బిహేవ్ చేస్తావు అని అడిగింది ఇషిత. నీకు అలానే ఉంటుంది, నా ప్లేస్లో ఉండి ఆలోచించు, నా బాధ నీకు అర్థమవుతుంది. దూరం దూరంగా ఉంటూ నన్ను ఏడిపిస్తున్నావు, రేపు నన్ను యాక్సెప్ట్ చేశాక నెల రోజులు నిన్ను మన రూమ్ దాటనివ్వను, చూస్తూ ఉండు అని ఉక్రోషంగా అంటే, అలాంటివి ఇక్కడ మాట్లాడుకో అని అంది ఇషిత తన బ్లష్ అయిన బుగ్గల్ని మోక్షిత్ కళ్ళల్లో పడకుండా మొహం తిప్పి. అయితే రక్ష దగ్గర మాట్లాడానా అని వెటకారంగా అడిగితే ఇషిత చంపేలా ఒక చూపు విసిరింది. ఆ చూపుకి తడబడిన మోక్షిత్, జస్ట్ జోకింగ్ తల్లి, నువ్వు మళ్ళీ కాళీమాత అవతారం ఎత్తకు అని ఇషితని గట్టిగా హత్తుకుని ఆఫీస్కి వెళ్తున్నాను, ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి ఆఫీస్ విషయాలు పట్టించుకోలేదు, డాడీకి ప్రెజర్ పెరిగిపోతుంది ఇషు, అందుకే ఇకపై ఆఫీస్ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలని ఫిక్స్ అయ్యాను, అదంతా పక్కన పెట్టు, నైట్ టైం బయటికి వెళ్దామా అని అడిగాడు గారంగా. ముందు రక్ష ప్రాబ్లం క్లియర్ చేయరా, అప్పుడు ఆలోచిస్తాను అంటే, దాని మాట తీయకే బాబు, చాలా చాలా చిరాకు వస్తుంది నాకు అని విసుగ్గా చెప్పి ఒక లిప్ కిస్ ఇవ్వచ్చు కదా, ప్రేమించిన వాడికి ముద్దు పెట్టడానికి కూడా కష్టమా నీకు? ఆ రోజు పబ్లో తెలియకుండానే ముద్దు పెట్టాను, కానీ నా లైఫ్లో నా ఫస్ట్ కిస్ తెలుసా అది అని కళ్ళు మూసుకుని ఒక ట్రాన్స్లో ఉన్నట్టు అంటుంటే ఇషిక బుగ్గలు ఎర్రగా మారిపోయి మోక్షిత్ గుండెల మీద పిడికిలతో కొట్టి, ఆపరా బాబు ఆపు, అది గుర్తుకు వచ్చిందంటే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది నాకు అని అంది. ఎందుకు అని అడిగాడు మోక్షిత్ అయోమయంగా మొహం పెట్టి. ఆ రోజు నువ్వు ముద్దు పెట్టాలనుకుంది రక్షకి, కానీ నాకు పొరపాటున పెట్టేశావు అంటే మోక్షిత్ నాలుక కరుచుకొని, అదేదో వీక్ మూమెంట్లో అలా జరిగిపోయింది లేవే, అప్పటికే అది నన్ను తెగ గోకేసిందనుకో తెలుసా నీకు, చాలాసార్లు అడిగింది, కిస్ పెట్టచ్చు కదా, ఎందుకు నువ్వు కిస్ పెట్టవు, కనీసం గట్టిగా హత్తుకోవు, అందరి లవర్స్లా నాతో సరదాగా ఎందుకు ఉండవు, పార్క్స్ అంటూ నన్నెందుకు తీసుకువెళ్ళవు అని అడిగేది. అప్పుడు అర్థం కాలేదు, నేను ప్రేమించింది నిన్ను, అవన్నీ చేసేది నీతోనే అని అన్నాడు. ఇషిత ఆ ఎక్స్ప్లెనేషన్కి లోపల నవ్వుకుంటూ బయటికి మాత్రం ముచ్చుమొహం పెట్టి మోక్షిత్ నుంచి దూరం జరిగి, సరేలే ఇక వదిలే వెళ్ళు, అంకుల్ నిజంగానే చాలా ప్రెజర్ తీసుకుంటున్నారు అని అంటే ఓకే బాయ్ అంటూ ఇషిత బుగ్గ మీద ముద్దుతో పాటు పెదవుల మీద పెక్కిచ్చి వెళ్ళిన మోక్షిత్ వర్క్లో మునిగిపోయి ఈరోజు రాత్రి వరకు కాల్ చేసి గుడ్ నైట్ చెప్పి మరో రోజు ఆఫీస్ వర్క్లో ఫుల్ బిజీగా మారిపోయి కలవలేకపోయాడు. కానీ మధ్యాహ్నం, సాయంత్రం, ఉదయం ఆపకుండా ఫోన్లు మాత్రం చేశాడు. ఇషిత కూడా మోక్షిత్ని ఎక్కువగా డిస్టర్బ్ చేయలేదు, రక్ష గురించి ఎత్తలేదు. Because ముందు వర్క్ హ్యాండిల్ చేశాక తర్వాత చూసుకోవచ్చు, ఆలోపు తండ్రి ఖచ్చితంగా రక్ష విషయం హ్యాండిల్ చేస్తాడని తన వర్క్లో పడిపోయింది. 2 రోజుల తర్వాత ఇలా రుద్రశక్తి రూమ్లోకి వెళ్ళటమే అలా ఇషిత ఫోన్ రింగ్ అయింది. నిద్రలో ఉన్న ఇషిత ఎవరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి నిద్ర కళ్ళతోనే హలో అని అంటే, ఒసేయ్ నీకోసం నేను బయట వెయిట్ చేస్తున్నాను, ఎవరికీ చెప్పకుండా తొందరగా రావే బాబు, చలికి చచ్చిపోయేలా ఉన్నాను అని వణుకుతూ అనటంతో ఇషిత దెబ్బకి నిద్రమొప్పు వదిలిపోయి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, బయట ఉండటం ఏంటి అని అడిగింది. ముందు రావే బాబు చెప్తాను, హా వచ్చేటప్పుడు 2 స్వెటర్స్ కూడా తీసుకొనిరా అని అన్నాడు. ఇషిత అయోమయంగా దళసరిగా ఉన్న స్వెటర్ ఒకటి తను వేసుకుని మరొకటి చేతిలో పట్టుకుని బాల్కనీ నుంచి బయటికి వచ్చి చూసిన తనకి రోడ్ మీద మోక్షిత్ కార్ కానుకొని చలికి వణికిపోతూ కనిపించటంతో వీడు వీడు పిచ్చి అని విసుక్కొని బయటికి వెళ్ళగానే ఇషిత చేతిలో స్వెటర్ లాక్కొని వేసుకున్న మోక్షిత్ ఇషితని తన మీదకి లాక్కొని గట్టిగా హత్తుకొని తన చెవిలో గుసగుసగా, 2 డేస్ ఫుల్ వర్క్లో ఫుల్ బిజీ అయిపోయాను, అందుకే రాలేకపోయాను, ఇప్పుడు కూడా వర్క్ అయిపోయి డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేసాను అని అన్నాడు. అంటే నువ్వు ఇప్పటి వరకు డిన్నర్ చేయలేదా అని సీరియస్గా అడిగింది ఇషిత. తిన్నాను, ఆఫీస్లోనే తినేసి వస్తున్నాను, నీతో సరదాగా అలా బయటికి వెళ్ళాలనిపించింది, ఇప్పుడు నో చెప్పకు ఇషు ప్లీజ్ అని ముద్దుగా మొహం పెట్టి అనటంతో మోక్షిత్ మొహంలో అలసట క్లియర్గా కనిపిస్తూ ఉంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే పద అంటూ కారులో కూర్చోగానే thank you thank you Ishu అని అన్నాడు. డైరెక్ట్గా తనని ఖాళీగా ఉండే రోడ్ సైడ్ తీసుకువెళ్ళాడు మోక్షిత్. అర్ధరాత్రి అయినా సరే అక్కడక్కడ కొన్ని జంటలు ఉండటంతో ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావురా అని అడిగింది ఇషిత అయోమయంగా. లవర్స్ ఎక్కువగా ఇలాంటి ప్లేస్కే వస్తారే, నీకు తెలియదులే అంటే, అవును మరి, నాకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, నీకైతే రక్షతో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టే తమరికి ఇలాంటివన్నీ తెలుసు అని వెటకారంగా చెప్పి కిందకి దిగితే మోక్షిత్ తల కొట్టుకుని, జీవితాంతం ఈ దెప్పులు నాకు తప్పవు, చేసుకున్నా కదా అని అనుకుని కిందకి దిగిన మోక్షిత్ ఇషిత చేతిని పట్టుకుని అలా నడుస్తూ, you know what Ishu, ఇలా నీతో నడుస్తుంటే చాలా ఫ్రెష్ ఫీల్ వస్తుంది అని అన్నాడు. ఇషిత నవ్వుతూ ఏం మాట్లాడకుండా మోక్షిత్ చేతిని చుట్టేసి భుజం మీద తలవాల్చి నడుస్తూ ఉంటే మోక్షిత్ కూడా మౌనంగా నడుస్తూ ఆ మౌనంలోని ఇషిత ప్రెజెన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక బెంచ్ మీద కూర్చొని ఉన్న ఇష్వాన్ ఒడిలో ప్రజ్ఞ కూర్చొని ఇష్వాన్ పెట్టే ఐస్ క్రీమ్ తింటూ అల్లరి చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అది పడక పడక మోక్షిత్ కళ్ళల్లోనే పడటంతో ఇషు అంటూ గట్టిగా అరిచాడు. అప్పటి వరకు మోక్షిత్ని చుట్టుకొని కళ్ళు మూసుకొని అతని ప్రెజెన్స్ని మనసారా ఫీల్ అవుతున్న ఇషిత మోక్షిత్ అరుపుకి విసుగ్గా కళ్ళు తెరిచి, పిచ్చి కుక్కగాని కరిచిందారా, పక్కనే ఉన్న నన్ను అంత గట్టిగా ఎందుకు పిలుస్తావు అని అడిగింది. అది కాదే, ఇప్పుడు నీకు భారీ భారీ షాక్ తగులుతుంది, అటు చూడు నీ తమ్ముడు ఎంత దూరం వెళ్ళిపోయాడు అని ఇషిత తల తిప్పి బెంచ్ మీద ఊసులాడుకుంటున్న తన తమ్ముడిని మరదల్ని చూపించగానే ఇషిత పట్టించుకోనట్టే, వాళ్ళు లవర్స్లా, ఆ మాత్రం క్లోజ్నెస్ ఉంటుంది అని అంది. మోక్షిత్ పళ్ళు కొరుకుతూ, నీకు అలానే ఉండొచ్చు, ఎంతైనా నీ తమ్ముడు కదా, కానీ వాడు నన్ను బాగా ఆడుకున్నాడు కాబట్టి నాకు టైం వచ్చింది, సో నా ఆట మొదలు పెడతాను అని అంటూ రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీసుకుంటూ నిదానంగా దగ్గరికి వెళ్ళి వెటకారంగా, బన్ను చిన్ను ఈ టైంలో ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారమ్మా అని వెటకారంగా పెదవులు ఒక పక్కకి సాగదీసి మరీ అడిగాడు. ఇక ఈ రుద్ర దగ్గర అయినా సరే రుద్ర కోపంగా అలా చేస్తున్నాడనుకున్న శక్తి పుట్టే నొప్పిని కూడా వదిలేసి, నన్ను ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి బావా, ఇంకెప్పుడు ఇలా చేయను, ముందు మాట్లాడు బావా, లేదంటే ఒక్క కిస్ ఇవ్వు, ఊపిరి ఆగిపోయేలా ఇంతకుముందు కిస్ చేసావు చూడు, ప్యాషనేట్గా ఇవ్వచ్చు కదా అంటే రుద్ర ఒక్కసారిగా శక్తిని తన కిందకి తెచ్చుకొని పెదవులు అందుకున్నాడు. ఆ ముద్దులో కోపం బాధ తప్ప ఇంకే ఫీలింగ్ కనిపించటం పోవటంతో శక్తి అయోమయంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. రుద్ర మాత్రం తన ఫీలింగ్స్ పట్టించుకోకుండా సమీర మీద ఉన్న కోపాన్ని శక్తి మీద చూపిస్తూ తన చేతులకి పని చెప్పి శక్తి నడుము దగ్గర నుంచి ఉదరం వరకు గట్టిగా నొక్కుతూ ఉంటే చాలా పెయిన్గా అనిపించింది శక్తికి. కానీ బయటపడకుండా కళ్ళు గట్టిగా బిగించి రుద్ర చుట్టూ చేతిని వేసింది తన నొప్పిని వదిలేసి. దాదాపు 20 నిమిషాల తర్వాత రుద్ర శక్తి గుండెల మీద వాలి కళ్ళు మూసుకోగానే, ఎందుకు బావా ఇంత బాధపడుతున్నావు, నాతో షేర్ చేసుకోవచ్చు కదా, ఓన్లీ మీ అమ్మా నాన్నలతో మాత్రమేనా షేర్ చేసుకునేది, భార్యగా నీకు నేను కనిపించటం లేదా అని బాధగా అడిగింది.
శక్తి టీషర్ట్ తీసేసి ఉండటం వలన శక్తి వెన్ను మీద రుద్ర వేళ్ళు ఆడుతూ మనసులో జరిగింది చెప్పి నిన్ను బాధ పెట్టలేను శక్తి, జస్ట్ సమీరా అన్న పేరుకే నువ్వు ఇంతలా రియాక్ట్ అయ్యావు కదా, ఇక మిగిలిన కథ తెలిస్తే ఖచ్చితంగా నీకు చాలా కోపం వస్తుంది. నా మీద కోపం వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇప్పుడు నేను కొంచెం అంటే కొంచెమైనా ప్రశాంతంగా ఉన్నాను. గతాన్ని తవ్వుకొని ఆ ప్రశాంతతని దూరం చేసుకోలేను అనుకుంటూ కళ్ళు మూసుకుంటే రుద్ర ఇక చెప్పేలా లేడనుకుని రుద్ర గుండెల మీద ముద్దు పెట్టి బావా అని స్వీట్గా పిలిచింది. కళ్ళు మాత్రమే పైకెత్తి ఏంటి అన్నట్టు రుద్ర చూస్తుంటే శక్తి కొంచెం భయపడుతూనే, ఎందుకు బావా ఇలా అయిపోతున్నావు, ఎవరి మీద కోపం నా మీద ఎందుకు చూపిస్తున్నావు అని అడిగింది. రుద్ర శక్తి మొహాన్ని తన దగ్గరికి తీసుకొని సారీ అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఇంకెప్పుడు వేరే వాళ్ళ మీద కోపాన్ని నీ మీద చూపించను, కేవలం నీ మీద కోపాన్ని మాత్రమే నీ మీద చూపిస్తాను, సరేనా అని తన నుదుటికి నుదుటిని ఆనించి అన్నాడు. శక్తి నమ్మలేనట్టు చూసింది రుద్ర కళ్ళల్లోకి. శక్తి కళ్ళల్లో అపనమ్మకం గమనించిన రుద్ర నవ్వుకుంటూ నిజంగా నిజం అని అంటే శక్తికి సమీర గురించి అడగాలనిపించింది. కానీ ఇప్పుడే నార్మల్ అయిన రుద్రకి మళ్ళీ ఆ జ్ఞాపకాలు గుర్తు చేయటం ఇష్టం లేక సరే అన్నట్టు తల ఊపి ఇంతేనా ఇంకేం లేదా అని అడిగింది ఆశగా కళ్ళని దించి. Thank you for listening and please like, share, comment.